నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా ప్రతి పోలీసు కూడా చెప్తా ఉన్నా మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా పట్టలో తీసి నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఏ వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నారట నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాలు అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం చట్టంలో మనం నిలబడేట్టుగా చేస్తాం పట్టలు ఊడదీస్తాం న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నారు అన్యాయంలో భాగస్వాములు కావద్దండి టోపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి వాటి